ఇవాళ kcr భయభ్రాంతులు అయిపోతున్నాడు. ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి. ఎన్ని డ్రామాలు ఆడినా ప్రజలల్లో కుటుంబ పాలన, అవినీతి అనేది కింది స్థాయి దానిక పోయింది. నడిచేది ఎవరిది? kcr, ktr, దాని తర్వాత ఆమె పేరేం పేరు? కవిత. ఇక వీళ్ళదే నడుస్తున్నది. కోదండరామ్ గారు ఇవాళ నిన్నే ఒకనాడు బంగారం అన్నాడు, నిన్ను కూడా ఇవాళ దూరం పెట్టిండు. కోదండరాము లేపినా నువ్వు ఆశ్చర్యపోయేది లేదు. ఎందుకంటే పవర్లో వచ్చినప్పుడు ఆయనకి ఏం కనిపించదు. ఎవరినైనా చంపుదాం, నా కుర్చీ కావాలనే ఆలోచనలు ఉన్నాడు. ఇవాళ నేను ఎక్కువ మాట్లాడుతున్నా, నా పని కూడా కావచ్చు. పవర్లు ఉన్నాడు, ఆయనకు ఒక్కటే పవర్ కనిపిస్తుంది, వాడదామని వీడదామని. యుద్ధంలో పోయినాక వాడు దస్తున్నాను చూస్తారు, వాడిని చంపేదందుకే చూస్తారు. ఇప్పుడు ఈయన యుద్ధం అది, నేను అన్నిట్లో నెంబర్ 1, చంపే దగ్గర కూడా నెంబర్ 1 బోర్డు పెట్టుకోరాదు, ఏడు కూడా నెంబర్ 1 చీఫ్ మినిస్టర్ అని పెడతాడు. చంపే దాంట్లో కూడా ఆయన నెంబర్ 1 పెట్టుకోమను. ఏమండి ఇంత అన్యాయమా? దీని గురించి వచ్చిందా తెలంగాణ?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.